chandrababu Naidu గారికి కూడా నా సైజు కొడుకున్నాడు. chandrababu నాయుడు గారికి కూడా నా సైజు, నా శాల్తీలు. ఇక్కడ ఎవరన్నా టైలర్లు ఉంటే కనుక ఆ ప్యాంటు కొలతలు, నడుం కొలతలు, ఈ చొక్కా, ఈ జబ్బల కొలతలు నా సైజు, నాకన్నా ఎక్కువ సైజు ఉన్నటువంటి కొడుకున్నాడు. ఉన్నాడా లేడా? అతను మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చాడాయా? సెంటు భూమి అంట, మా బాత్రూమ్ అంత సరి, మా బాత్రూమ్ కూడా మా బాత్రూమ్ అంత ఉంది, సెంటు భూమి అని మాట్లాడుతున్నాడు. వాస్తవమే, ఆగండి, వాస్తవమే, వాళ్ళ బాత్రూమ్ అంత సైజు ఉంటుంది. మరి నేను నాకన్నా సైజు పెద్దగా ఉన్నటువంటి chandrababu నాయుడు కొడుక్కి బాగా లావుగా ఉంటే మరి సెంటు స్థలం ఉంటుంది, బాత్రూమ్ కాక ఇంకెంత కావాలి? చిన్నగా ఉంటే ఇరుక్కుపోతాం కదా, లోపలికి వెళ్ళి బయటకు వచ్చే పని లేదు కదా. ఇవాళ మరి ఎవడైతే ఈ మాట మాట్లాడుతున్నాడు, సాక్షాత్తు 75 ఏళ్ల వయసు వచ్చినటువంటి ముసల chandrababu నీతి జాతి లేకుండా, సిగ్గు శరం లేకుండా, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అతను ఏం చెప్పాడు 14లో, నా ఓట్లేండి, మీ అందరికీ ఇల్లు లేని ప్రతి పేదవాడికి 3 సెంట్లు స్థలం ఇచ్చి, 3 సెంట్లు స్థలం ఇచ్చి 1,50,000 రూపాయలతో ఇల్లు కట్టిస్తానని మాట్లాడాడు. ఓట్లేసాం, ఇల్లు లేని పేదవాళ్ళందరం కూడా ఓట్లేసాం. 3 సెంట్లు కాదు, ఈ అనంతపురంలో ఎవరికన్నా 3 గజాలు ఎవరికన్నా ఇచ్చాడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. అనంత వెంకటరామరెడ్డి అని ఎమ్మెల్యే అయ్యాడు. ఇల్లు లేని నిరుపేదలకి 23,000 మంది పైచిలుకు మందికి 105 కోట్ల రూపాయలు పెట్టి ఆయన కొడిమి, ఆలమూరు, కూరుగుంట, ఉప్పరపల్లిలో మొత్తం కూడా భూమి కొనుగోలు చేసి ఇళ్ల స్థలాలు ఇచ్చాడా లేదా? ఇవాళ ఆయన మాట్లాడతాడు, ఏంటయ్యా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, మీరు మీకు ఇచ్చిన ఇంటి స్థలం, తమ్ముళ్ళు శ్మశానంతో సరిపోద్ది కదా, శ్మశానం మీ ఇల్లు శవం పాతి పెట్టుకుంటాక సరిపోద్ది కదా అని మాట్లాడాడు. ఈ 75 ఏళ్ల ముసలోడు 3 సెంట్లు స్థలం ఇస్తానని చెప్పి మాట తప్పినోడు మాట్లాడిన మాట నిజమే. ఈ స్థలం సెంటు స్థలం విలువ ఎవడికి తెలుస్తుందంటే ఇదే అనంతపురంలో ఇంట్లో భర్త గబాల్న అన్నం తింటానో మంచినీళ్ళు తాగుతానో పడిపోతే కొడుకు గబాల్న ఆటోలు వేసుకుని హాస్పిటల్కి తీసుకెళ్తే, హాస్పిటల్కి వెళ్ళిన అరగంటకి, హాస్పిటల్ తీసుకెళ్ళిన అరగంటకి కొడుకు తల్లికి ఫోన్ చేసి అమ్మా నాన్న చచ్చిపోయాడమ్మా అని చెప్తే, గొళ్ళని ఇంట్లో ఏడుస్తుంటే ఇంటి యజమాని వచ్చి అమ్మా మీరేమన్నా అనుకోండి, మీ ఆయన శవాన్ని మాత్రం మా ఇంటికి తీసుకురాబాకండి, మీరు ఎక్కడికన్నా తీసుకెళ్ళండి అని చెప్తే చెప్తారా చెప్పరా? అద్దెంటికి శవాన్ని తీసుకురావద్దని మీ ఊళ్ళో చెప్తారా చెప్పరా? మా ఊళ్ళో అయితే చెప్తారు.
ఇంటికి శవాన్ని తీసుకురావద్దని చెప్తే కనీసం మా ఊరు బందరు, మీ ఊరు అనంతపురం, కనీసం అంటే దుఃఖం తీరా, తనవి తీరా, దుఃఖం పోయే వరకు తనవి తీరా ఏడుస్తా కూడా అవకాశం లేకుండా భర్త శవం హాస్పిటల్ నుంచి సరాసరి శ్మశానానికి తీసుకెళ్తుంటే రోడ్డు మీద పడుకోబెట్టి రోడ్డు మీద ఏడ్చిన ఆ కుటుంబ సభ్యులకు తెలుస్తుంది ఈ సెంటు స్థలం జగన్ ఇచ్చినటువంటి, అనంతాన్ని ఇచ్చినటువంటి ఈ సెంటు స్థలం విలువ. అవునా కాదా? అంతేగాని 3 సెంట్లు ఇస్తాను ఓటేయండి అని మాట తప్పిన ఈ ముసలోడికి తెలుసుదా? మీ సెంటు స్థలం నా లెట్రిన్తో సమానం అని చెప్పినోడికి తెలుసుదా? ఇవాళ ఇటువంటి దుర్మార్గులు ఒక్కసారి వ్యత్యాసం చూసుకోండి. ఆ 75 ఏళ్ల ముసలి chandrababu మాటలు నమ్మి ఓటేస్తే ఏం అనుభవించాం? ఇవాళ జగన్ 50 ఏళ్లు కూడా నిండినటువంటి కుర్రాడు, అరే రాజశేఖర రెడ్డి కొడుకు కదా అని చెప్పి నమ్మి మనం ఓటేస్తే, ఓటేసినందుకు 50 ఏళ్ళు 5 పదులు నిండని కుర్రాడు ఏం చేసి చూపించాడు? ఈ రాష్ట్రంలో 12,000 కోట్ల రూపాయల డబ్బులు పెట్టి స్థలాలు కొని 31 లక్షల పైచిలుకు మందికి నిరుపేదలకి, అరే పక్షికి కూడా ఈ చెట్టు మీద ఉన్నటువంటి పిట్టకు కూడా గూడు కట్టుకుందామని గూడు కడతదే, అట్లాంటిది చచ్చేలోపు ఒక్కసారైనా సొంత ఇంట్లో నిద్రపోయి చచ్చిపోదాం, ఒక్క ముద్ద తిని చచ్చిపోదామని ఆశ తీరకుండా చచ్చిపోయే లక్షలాది మంది కోరిక తీర్చినటువంటి జగన్ గొప్పోడా? ఈ 75 ఏళ్ళు మనోళ్ళలో తిమ్మమ్మ మానుకొచ్చిన మరికొచ్చినటువంటి వయసుకి వచ్చినటువంటి ఈ chandrababu లాంటి వాడు మనకు కావాలా? మళ్ళీ వాళ్ళు అడుగుతున్నాడు, మళ్ళీ నాకు ఓటేయండి అని. మరి అయితే 2014 నుంచి 19 దాకా నువ్వే ఉన్నావు కదా, ఇవాళ ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని చెప్తున్నాడు. మరి 14 నుంచి 19 దాకా ఫ్రీ బస్సు ఇచ్చావా? ఇవ్వలేదు కదా. డ్వాక్రా వాళ్ళకి డబ్బులు వేస్తా అన్నావు, వేసావా? రైతులకు రుణమాఫీ అన్నావు, వేసావా? మరి రేపు బస్సు ఇస్తావా? ఇవాళ అధికారం పోతే అరచేతిలో వైకుంఠం, మీరు ఎప్పుడున్నారా అరచేతిలో వైకుంఠం చేపిస్తారని chandrababu నాయుడు కొడిసి అరచేతిలో వైకుంఠం చేపిస్తున్నారు. మరి 14 నుంచి 19 దాకా ఇవాళ చెప్పిన 6 హామీలు ఏమైనాయి? అప్పుడు కూడా హామీలు ఇచ్చావు కదా. పవన్ కళ్యాణ్ బొమ్మ సినిమాలు చూడరా మీరు? పవన్ కళ్యాణ్ బొమ్మ, chandrababu బొమ్మ వేసి ఇంటింటికి పంపించాడు కదా. ఇది నా హామీ, 600 హామీలు, 3 సెంట్లు స్థలం ఇస్తాను, డ్వాక్రా అక్క చెల్లెళ్ళకి రుణం బేషరతుగా చేస్తాను, రైతులకి రుణమాఫీ కూడా కాదు, వ్యవసాయం కోసం తాకట్టు పెట్టినటువంటి బ్యాంకులో ఉన్న ఆ ఇంటి ఇల్లాలు నగలు కూడా నేనే వదిలించుకొస్తానన్నాడు. తాకట్టు వాకట్టు అయింది. మీ దగ్గర వాకట్టు అంటారు, ఏమంటారు? వేలం అయిపోయింది, తాకట్టు వేలం వేసేసారు బ్యాంకోడు.
chandrababu నమ్ముకుంటే ఫుల్ క్రాపు, ఖర్చు అక్కర్లా, ఫుల్ క్రాపు కొడతాడు. ఇవాళ ఏమండి ఏదోటి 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 ఇవాళ మొన్నటిదాకా చెప్పాడు బాధుడే బాధుడే. మీ ఏపు వచ్చారా? ఊరికి ఓ పసుపు జెండా వచ్చుకుని బాధుడే బాధుడే అరుచుకుంటా పోయారా? ఏంటయ్యా వీళ్ళు చెప్పేది? జగన్మోహన్ రెడ్డి గారిని వేరే రకంగా విమర్శించలేకపోతున్నాడు, ఏం తప్పు పట్టలేకపోతున్నాడు, పథకాల్లో తప్పు పట్టలేకపోతున్నాడు, మా తెలుగుదేశం వాళ్ళకి పథకాలు ఇవ్వట్లేదని చెప్పలేకపోతున్నాడు. అసెంబ్లీలో చెప్పట్లా, బయట రోడ్డు మీద చెప్పట్లా, ఎక్కడా చెప్పట్లా. లంచాలు ఉన్నాయి దీంట్లో, ఈ పథకాలు ఇచ్చే దాంట్లో లంచాలు ఉన్నాయని చెప్పని ఎక్కడా చెప్పలేకపోతున్నాడు. ఎందుకని? ఆఖరికి జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మేటువంటి chandrababu కూడా ఈ పథకాల్లో లంచాలు ఉన్నాయి, లంచాలు తీసుకుంటున్నారు. గతంలో జన్మభూమిలాగా జన్మభూమి కమిటీల ద్వారా ఇంటికి 30,000, పెన్షన్కి 3,000 ఇట్లాంటి లంచాలు ఎక్కడా లేకుండా పోతున్నాయి. ఒక్క నయా పైసా లంచం లేకుండా 2,45,000 కోట్ల రూపాయల్ని ఇంతమందికి పంచిపెడుతున్నాడు అనే దాంట్లో ఒక్కరోజు తప్పు పట్టట్లా. ఏంటంటే రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రేట్లు పెరిగిపోయినాయని మాట్లాడుతున్నాడు. ఏంటి అని చెప్పని నేను బెజవాడ నుంచి వచ్చేప్పుడు బెంగళూరులో, అంటే బెజవాడ నుంచి పొద్దున్న బయలుదేరి బెంగళూరు దిగి వస్తా వస్తా దారిలో కారు ఆపి chandrababu నాయుడు అంగడి ఉంది, హెరిటేజ్ అంగడి తెలుసా? హెరిటేజ్ అంగడి తెలీదా? chandrababu నాయుడు గారికి సొంతంగా ఉన్నాయి, వాళ్ళ ఆవిడ గారును కోళ్ళ గారు నడుపుతారు. హెరిటేజ్ అంగళ్ళు ఉన్నాయి, పాలు పెరుగు ఎచ్చాలు కూడా అమ్ముతారు. ఎచ్చాలు అమ్మేదేమో బిగ్ బజార్, ఈ మధ్య 2016లో బిగ్ బజార్కి వాటాకి అమ్మాడు. బిగ్ బజార్లో ఎచ్చాలు అమ్ముతారు, హెరిటేజ్లో పాలు పెరుగు నెయ్యి అమ్ముతారు. వెళ్తే బెంగళూరులో ఆగి అడిగాను, అర లీటర్ పాలు ఎంత అండి అని. 30 రూపాయలు అండి అన్నాడు. 30 రూపాయలేనా? 35? ఎక్కడా? 35, 35 రూపాయలు అన్నాడు. అర కేజీ నూనె నెయ్యి ఎంత? అర కేజీ ఇక్కడ నెయ్యి ఎంత ఉంది అనంతపురంలో? 400. అక్కడ 399 రూపాయలు చెప్పారు. నాకు ఊరికే ఏది పడితే అది మాట్లాడుకో, మనం కూడా అబద్ధాలు మాట్లాడుకోకూడదు, నిజాలు మాట్లాడుకోవాలి. నీ తెలంగాణ అంటే ఏమో ఇవన్నీ అబద్ధాలు చెప్పి లేటరా బందర్ నుంచి వచ్చే పని మీరే అంటారు. నిజాలు మాట్లాడుకోవాలి కదా. చెనక్కాయ నూనె మీ దగ్గర ఎంత ఉంది? చెనక్కాయ నూనె ఎంత ఉంది మీ దగ్గర? ఏమండి కేజీ? కేజీ చెనక్కాయ నూనె, పామాయిల్ కాదు, చెనక్కాయ నూనె, పామాయిల్ కాదు, పామాయిల్ సన్ఫ్లవర్, చెనక్కాయ నూనె అడుగుతున్నా.
100 కాదులేవా, 160 లేవా? నేను రాగానే మళ్ళీ అనంతపురంలో అడిగాలేవా, నాకేం తెలుసు లేకపోతే. ఏమంటే అక్కడ 159 ఉంది, ఇక్కడ 160 రూపాయలు ఉంది. కందిపప్పు, మీరు కందిపప్పు అంటారా? మీ దగ్గర ఏమంటారు? మా దగ్గర కందిపప్పు అంటాం. కందిపప్పే కదా. కంది బేడలు, కంది బేడలు అంతేనా? కంది బేడలు కేజీ 155 రూపాయలు అన్నారు. 155 అన్నారు నేను అడిగితే బెంగళూరులో, 120 అనంతపూర్లో. ఎక్కడ రేట్ ఎక్కువ ఉన్నాయండి? చక్కెర, లూజ్ చక్కెర, ప్యాకెట్లో కాదు, లూజ్ చక్కెర కేజీ 42 రూపాయలు బెంగళూరులో, ఇక్కడ 41 ఉంది. అనంతపురంలో కూడా వచ్చి అడిగాను, ఇక్కడ 41 రూపాయి ఉంది. ఎవరు బాతున్నారు ఇప్పుడు? ఎవరు బాతున్నారు? అంతా అక్కడ ఇక్కడ ఒకటే రేట్లు కనపడుతున్నాయిగా, ఒక అర్ధ రూపాయి పావలా రూపాయి అటు ఇటుగా. మరి నీ కొట్లో తగ్గించి అమ్మాలిగా బెంగళూరులో, బెంగళూరులో తగ్గించి అమ్మాలి కదా, ఎందుకు అమ్మట్లా? అనంతపురంలో ఏ రేటు ఉంటే రూపాయి అటు ఇటుగా అదే రేటు ఎందుకు అమ్ముతున్నావు? అంటే ఇక్కడికి వచ్చి జగన్ మీద విషం చిమ్మే కార్యక్రమం, బాదుడే బాదుడని చెప్పని, ఎచ్చాల రేట్లు పెరిగినాయి అని, అది పెరిగింది ఇది పెరిగిందని. ఎచ్చాల రేట్లు అన్నీ అయ్యే కదా, రండి వెళ్దాం. మీరు అనకండి ఎవరన్నా నాని వెళ్ళిపోయాక నాని చెప్పిన అబద్ధాలని ఎవరన్నా తెలుగుదేశం అంటే మాట్లాడితే వెంటనే బెంగళూరు బస్సు ఎక్కించి తీసుకెళ్లి బెంగళూరులో ఒకసారి చూపించండి ఒకసారి. తప్పుడు మాటలు, విషపు ప్రచారం. అంటే వేరే ఏమీ చెప్పలేక మనం మూసేస్తున్నాను, అయిపోయింది. ఇవన్నీ ఇంకా మూసేయమని చెప్పేసి ఆదేశం వచ్చింది కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. 2014 నుంచి 19 దాకా పరిపాలన చేసినటువంటి chandrababu నాయుడు, chandrababu నాయుడు కొడుకు ఆ రోజు ఇచ్చిన హామీలన్నీ ఎగ్గొడతమే కాకుండా ఆ రోజు ఏమీ చేయలేని పనులు ఇవాళ చేస్తానని చెప్తున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సాధికారత న్యాయం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రాజ్యాధికారం ఇవ్వటమే కాకుండా పేద మధ్యతరగతి వర్గాలకి ఏ రకంగా అండగా ఉంటున్నాడో మీరందరూ ఒకసారి చూస్తున్నారు. ఇవాళ తను నమ్మేది ఒకటే, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ పేద మధ్యతరగతి వర్గాల్లో ఉన్న పేదరికం పోయేది కాదు. chandrababu జగన్ వచ్చినా అంతకు ముందు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినా, కిరణ్ కుమార్ రెడ్డి పోయి chandrababu వచ్చినా, ఎవరు వచ్చినా ఈ పేదరికం పోయేది కాదు. కేవలం పేదరికం పోవాలంటే ఆ పేదవాడి ఇంట్లో ఉన్నత చదువుల ద్వారా మాత్రమే పేదరికం పోతుందని నమ్మాడు. కాబట్టి ఇవాళ చదువు మీద 70,000 కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ పేదరికం పోగొట్టాకి ఆయన పునాదులు వేస్తున్నాడు. కాబట్టి దాన్ని ఒకసారి గుర్తుంచుకుని మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, అనంతాన్ని కూడా బలపరచండి, ఆయనకి ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి. మీకున్నటువంటి 2 ఓట్లను ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మీ ఇంట్లో మంచి జరిగితే, మీకు మేలు జరిగితే మాత్రమే మీ 2 ఓట్లని ఫ్యాన్ గుర్తుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచమని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ జై అనంతన్న, జై జగన్.
ధన్యవాదాలు. ఇప్పుడు.